रा <laughs> <laughs> రోడ్ మీద మాట్లాడడానికి వెళ్తున్నది సభలో మేము ఈ యొక్క విషయాలను ఎక్స్పోజ్ చేసి ఇక్కడి నుంచి యావత్ దేశానికి కాంగ్రెస్ డబుల్ స్టాండర్డ్స్ ఎక్స్పోజ్ చేయాలని గల్లీ కాంగ్రెస్ దొక తీరు ఢిల్లీ కాంగ్రెస్ దొక తీరు ఢిల్లీ కాంగ్రెస్ ఏమో అదాని చోర్ హే అంటాడు గల్లీ కాంగ్రెస్ ఏమో అదాని భాయ్ బాయి అంటున్నాడు అంటే రాహుల్ గాంధీకి ఏమో అదాని చోర్ లెక్క కనబడుతుండు రేవంత్ రెడ్డి లెక్క ఏమో దోస్త లెక్క కనబట్టుండు మరి ఇప్పుడు రాహుల్ గాంధీది కరెక్టా రేవంత్ రెడ్డి కరెక్టా నిజంగా అదాని చోరా అదాని దోస్తా ఇలా రాహుల్ గాంధీ ఒక డైలాగ్ ఎట్టుకుంటది ఇలా రేవంత్ రెడ్డి ఒక ఎత్తుకుంటది ఇద్దరు ఒకే పార్టీ కదా మీ నాయకుడి ఒక తీరు నీదొక తీరా రేవంత్ రెడ్డి అని మేము అడుగుతా ఉన్నాం